Good morning ladies, good morning. ఈరోజు మన కాయిన్ లైవ్ ట్రేడ్లోకి వెళ్తుంది, కంటిన్యూషన్ అయిపోద్ది, ఆగకుండా ప్రతిరోజు మీరు చేసుకోవచ్చు. ఆ లైవ్ ట్రేడింగ్కి వెళ్తుంది, మూడు గంటలకు స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని ఆల్రెడీ టైమర్ పెట్టేశాను. అందులో మీ మీరు ఎక్స్చేంజ్ మీరు ఓపెన్ చేస్తే అందులో టైమర్ ఉంటుంది. ఆ టైం ప్రకారం అది ఆన్ అయిపోద్ది. సో అక్కడి నుంచి మనం లైవ్ ట్రేడింగ్ అవుతుంది. మనీ క్యూసీసీ అంటే డైమండ్స్. నేను ఎప్పుడో చెప్ ఇప్పుడు చెప్తూ ఉంటాను. డైమండ్స్ అట్ల విలువ చాలా బలంగా ఉంటుంది. సో అందులో కాబట్టి కాబట్టి మీకు ఎంత వీలైదంతా మీరు కొనుక్కోండి. ఇప్పుడు తప్ప మళ్ళీ కొనుక్కుంటే ఆ రేటుకి రాదు. అయితే మనం రిలీజ్ చేసినప్పుడు ఓ రెండు గంటలు చిల్లర ట్రేడ్ చేశారు, దానికి అది పన్నెండు వేల ఐదు వందలు అంటే నూట నలభై రెండు డాలర్లకు వెళ్ళింది. ఓపెనింగ్ చేసిన రోజునే వంద డాలర్లు రావాలంటే అది చరిత్రలో ఎన్ని ఉన్నాయో మీరు దాన్ని తీసి చూడండి, మీకు తెలుస్తుంది. అలాంటిది వన్ డేలోనూ ఒక రెండు గంటలు చిల్లర చేస్తేనే అయింది. ఇక్కడి నుంచి ఫుల్గా అవుతుంది. ఎంత ఎంతకి వెళ్తుందో మీరే చూస్తారు. చాలా సంతోషం. ఇది మనందరి సమిష్టి కృషి. నేను ఒక్కడనే చేశాను అని నేను అనుకోకూడదు, మీరు అనుకోకూడదు, ఎవరు అనుకోవడానికి లేదు. మన మనని వ్యతిరేకించే మనిషి కూడా వాళ్ళ తాలూకా కాంట్రిబ్యూషన్ ఎంతో కొంత ఉంది. ఏమీ లేకుండా ఈరోజు ఇంత గొప్పగా ఉండలేము. అందుకే నేను ఎవరిని కూడా నేను తప్పుగా తీసుకుని ఎవరిని కూడా నేను ఏ వాళ్ళు చెప్పిన దానికి ఒక ఇంత బాధపడినా మళ్ళీ నేను వెంటనే తేరుకుంటాను. ఎందుకంటే ఈ కాయిన్ ఇంత బలంగా రావడానికి ప్రతి ఒక్కరి కష్టం ఇందులో ఉంది. కాబట్టి అందరూ కొనుక్కోండి, జాగ్రత్తగా చేసుకోండి. దీని గురించి కొన్ని వివరాల్లో మీకు ఈరోజు మళ్ళీ ఐదు వందల కాయిన్స్తో మొదలవుద్ది. ఈరోజు మళ్ళీ ఐదు వందల కాయిన్స్తో మొదలవుతుంది. అలాగే మీరు ఎంతైనా కొనుక్కోవచ్చు, ఎంతైనా అమ్మవచ్చు. రెండు, మొన్న జీరో పాయింట్ జీరో ఫైవ్తో మనం ట్రేడింగ్ చేసాం, అంటే కొనుక్కున్నాం. ఇప్పుడు అది ఉండదు, ఎందుకంటే మొదటి రోజు అందరికి ఉండాలి, అలాగా ఎవరి దగ్గర లేవు కాబట్టి ఈ రోజు నుంచి అలా ఉండదు. కంపెనీ రిలీజ్ చేసే కాయిన్స్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఐదు వందల కాయిన్స్ వస్తాయి. అది అన్ఈవెన్గా వస్తాయి. ఎప్పుడు ఎలాగ వస్తాయో మనం ఎన్ని రిలీజ్ అవుతాయో ఉండదు, జిగ్జాగ్ పద్ధతిలో అన్ఈవెన్గా వస్తాయి అవి. అలాగే రేటు కూడా అది వచ్చినప్పుడు ఎంత రేటు ఉందో అంత రేటుకి అవి ట్రేడింగ్కి వచ్చేస్తాయి. లేదా ఒక్కోసారి అప్పటికి హైయెస్ట్ రేట్ ఎంత ఉందో అంత రేటుకే అవి వస్తాయి, ఒక్కోసారి లోయెస్ట్ రేట్ ఎంత ఉందో అంతకే వస్తాయి. కానీ అదంతా ఒక ఆపరేషన్ ఉండదు. అంటే పలానా చోటకు వస్తుంది అనేది ఎవరికీ తెలియకూడదు. దానికోసం చూస్తారు, దాన్ని కొనడానికి చూస్తారు. అలా కాకుండా మీరు ఎలా అమ్ముతున్నారో అవి కూడా అలాగే వస్తాయి. ఒకసారి మంచి రేట్ పెడతారు, కింద రేట్ పెడతారు, మధ్య రేటు పెడతారు, అలా పెడతారు, అది కూడా అలాగే వస్తుంది. కాబట్టి ఆ కాయిన్స్ అన్నీ మనం ఎంత వస్తే అంతా కొనుక్కోవచ్చు. జీరో పాయింట్ జీరో ఫైవ్ అనేది లేదు. ఇది పద్దెనిమిది డిజిట్స్. మనకి పద్దెనిమిది డిజిట్స్లో మీకు ఏ zero point zero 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 point zero zero ఎక్కడో జీరో పాయింట్ తర్వాత ఎన్ని సున్నాల్లో ఎక్కడో మీరు పెట్టుకున్నా కొనుక్కోవచ్చు. ఒక్క రూపాయి కూడా కొనుక్కోవచ్చు, ఒక్క పైసా కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ కొనుక్కోవడం కంపల్సరీ చేసుకోండి, అర్థమవుతుంది. ఒక డాడీస్.